నేను Jessica Pagadala, Praveen Pagadala భార్యను.
I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala, thank you, my grief, my deepest gratitude that everybody is standing for my husband.
అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా భర్త కోసం మీ అందరూ అండగా నిలబడ్డారు.
I praise God for making him what he is or was.
దేవుడు ఆయనను తయారు చేసిన విధానంను బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలుపుచున్నాను.
I'm very proud of the ministry he did.
ఆయన చేసిన పరిచర్యను బట్టి చాలా గర్వపడుతున్నాను. ఆయన ఏ పరిచర్యను చేసి చూపించారో దానిని కొనసాగించడానికి నేను, నా కుటుంబం ఇక్కడ ఉన్నాము.
And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us.
మన దేవుడైన యేసయ్య మనకు బోధించిన ప్రకారం ప్రేమను మన జీవితాల ద్వారా ప్రతిబింబింపజేయాలి.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge.
ప్రతీకార పగలు తీర్చుకోవడానికి మనం ఇక్కడ లేము, కానీ మనము ప్రకటించవలసింది ఆయన రాజ్యాన్ని.
We are here to preach peace, His kingdom. I request everybody to follow him, to be like Praveen.
మనం ప్రవీణ్ గారి గుణగణాలను అనుసరించాలని కోరుకుంటున్నాను. ఆయన తగ్గింపు కలిగి ఉదార స్వభావం గలవారు.
He was a humble and generous man.
ఆయన ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి కాదు.
He was not a person who takes revenge.
ఆయన అందరినీ క్షమించేవాడు.
He forgives everybody.
మనం కూడా క్షమించాలి.
We are here to forgive everybody.
నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
And I again thank you, everybody here
ఇక్కడ యూట్యూబ్లో ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నవారు అందరూ నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోరుతున్నాను.
and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen.
అందరూ ప్రవీణ్ గారిలా ఉండాలని కోరుకుంటూ లక్షల మంది ప్రవీణ్లు తయారవ్వాలని కోరుతున్నాను.
Lakhs of Praveen.